హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో పౌర్ణమికి వెలిగించుకోవడానికి 365 ఒత్తులతోటి బ్రహ్మ విష్ణు మహేశ్వర ఒత్తిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా మనము పత్తిని తీసుకొని పోగు పోసుకోవాలి. ఈ పోగు పోసుకున్న దారాన్ని ఫింగర్ అయినా పెన్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. 61 రౌండ్స్ వేసుకోవాలండి. అంటే ఒక పక్క 61, మరొక పక్క 61, మనకి టోటల్గా 122 వస్తాయి. అంటే ఒక రింగులో 122 అనమాట. ఈ విధంగా 3 రింగులను చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించిన విధంగా ఇలాగా కొంచెం పత్తిని మందంగా ఒత్తిలాగా చేసుకొని ఆ థ్రెడ్ తోటి ముడి వేసుకోవాలి. ఈ విధంగా 3 రింగుల్ని ముడివేయాలి. ఈ ఒత్తిని త్రిమూర్తి ఒత్తి అని కూడా అనొచ్చండి. మీరైతే వీడియోని అబ్జర్వ్ చేయండి. ప్రీవియస్ వీడియోస్లో ఒక వేరే మోడల్ ఉందండి, బ్రహ్మ విష్ణు మహేశ్వర ఒత్తి. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చూసారు కదా, ఈ విధంగా 3 రింగుల్ని ముడి వేసుకోవాలి. మనకి ముడి వేసుకున్న దగ్గర ఒత్తిలాగా ఉంటుంది కదా, దానికి కొంచెం పత్తిని యాడ్ చేసి నీట్గా ఒత్తి వెలిగేలాగా చేసుకోవచ్చు. దీపం త్రిమూర్తి సంయుక్తం అంటాం కదా, కాబట్టి ఈ 3 ఒత్తుల దగ్గర మనము వెలిగించుకోవచ్చు. బ్రహ్మ విష్ణు మహేశ్వర. కాబట్టి ఈ 3 ఒత్తుల్ని వెలిగించుకోవచ్చు. లేదంటే 3 ఒత్తులు కలిపి ఒకటిగా చేసి కూడా వెలిగించుకోవచ్చు. ఒకటే వీడియోలో 3 విధాలుగా ఎలా వెలిగించవచ్చు అనేది చూద్దాము. చూసారు కదా, ఈ విధంగా 3 ఒత్తులు ముడి వేసిన దగ్గర ఉంటుంది కదండి, అక్కడ కొంచెం పత్తిని యాడ్ చేసి చేసుకోవాలి. ఇలాగా ఈ 3 ఒత్తుల దగ్గర వెలిగించుకోవచ్చు. ఈ ఒత్తిని ఇంతకుముందు వీడియోస్లో చూడండి, ఈ 3 ఒత్తుల్ని కలిపి ఒకటిగా చేసి కూడా వెలిగించుకోవచ్చు. కొంచెం పత్తిని పెట్టుకొని నీట్గా అనుకొని వెలిగించుకోవచ్చండి. ఇది ఏంటంటే ప్రీవియస్ వీడియోస్లో పంచపాలి ఒత్తి ఉందండి, దాన్ని బేస్ చేసుకొని ఈ మోడల్ అయితే ప్రిపేర్ చేశాను. చూసారు కదా, ఇలాగా కూడా వెలిగించుకోవచ్చు. తర్వాత ఇంకొక విధానం ఏంటంటే, విష్ణుమూర్తికి తులసి దళాలు ఇష్టం కదా, తర్వాత శివయ్యకి మారేడు దళాలు ఇష్టము. కాబట్టి ఈ హోల్లో నుంచి మనము ఇలాగా తులసి దళాలను కానీ మారేడు దళాలను కానీ తీసి మళ్ళీ 3 ఒత్తుల్లాగా పెట్టుకొని వెలిగించుకోవచ్చు. లేదంటే ఆ 3 ఒత్తులు కలిపి మళ్ళీ మధ్యలో ఉన్న ఒత్తికి యాడ్ చేసుకోవచ్చు. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే తులసి దళాలను పెట్టి చూపిస్తున్నాను. మీరు పువ్వొత్తైనా పెట్టుకోవచ్చు, మారేడు దళమైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా తులసి దళమైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే శివుడికి ఇష్టం మారేడు దళం, విష్ణుమూర్తికి ఇష్టం తులసి దళం కాబట్టి ఇలా చేసుకోవచ్చు. లేదంటే నార్మల్గా పువ్వొత్తులు చేసుకుంటాం కదా, అది కూడా పెట్టి వెలిగించుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మధ్యలో ఉన్న ఒత్తికి ఈ 3 ఒత్తుల్ని యాడ్ చేసి నీట్గా ఒత్తి వెలిగేలాగా చేసుకొని వెలిగించుకోవచ్చు. దీన్నే బ్రహ్మ విష్ణు మహేశ్వర వత్తి మరియు త్రిమూర్తి వత్తి అనొచ్చు. Thank you.